ప్రత్తిపాడు మండలం గొట్టిపాడు గ్రామ పంచాయతీ కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన గ్రామ సర్పంచ్ ప్రత్తిపాటి మరియారాణి, ఎంపీటీసీ సాధినేని సామ్రాజ్యం, విద్యా కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్, గ్రామ పంచాయతీ సెక్రటరీ నాగిరెడ్డి పాల్గొన్నారు. అనంతరం గ్రామంలోని క్లాప్ మిత్ర కార్మికులకు ఘనంగా సన్మానం నిర్వహించారు.
ఆ, వద్దు. ఆ, మగాళ్ళకి ఇస్తున్నాం ఉండు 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 ఉండు, ఉండు.
లక్ష్మణ ఇక్కడ కూర్చో,
అమ్మ ఇటు చూడమ్మా. ఆ, ఇటు ఇటు చూడండి, ఇటు చూడండి సెక్రటరీ గారు, ఇటు చూడండి. ఆ, అది అమ్మా ఇటు చూడు. ఆ, మీకు మీరు రండి.
గ్రామం బాగుపడాలన్నా, గ్రామంలో మురు చెట్లు మురికి కాలువల్లో చెట్లు లేకుండా ఉండాలన్నా, గ్రామంలో దోమలు లేకుండా ఉండాలన్నా వీళ్ళే.
రండి ముందుకు. మన ఆరోగ్యాన్ని మొత్తాన్ని కాపాడేది జనరల్గా వీళ్ళే.
వీళ్ళే.
వీళ్ళు జనరల్గా ఎవరు దొరకరు. బట్ ఆరు వేలకు కూడా పనిచేస్తున్నారంటే చాలా గ్రేట్. వాళ్ళకి మనం క్లాప్స్ కొట్టాలి. ఎందుకంటే శానిటేషన్ వర్క్ అంటే అది అందరు తీయలేరు. మనం నాలుగు రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు కూడా వేస్తుంటారు ఒక్కొక్కరు, వాసన వస్తుంది, దాన్ని కూడా బరాయిస్తారు. మరి మనకి జనరల్గా రోగాలు రాకుండా కాపాడేది వీళ్ళే. బట్ వీళ్ళని మనం అయితే గౌరవంగా ఉండాలి, గౌరవంగా చూడాలి. గ్రామ ప్రజలు కూడా వాళ్ళని తక్కువగా చూడొద్దు దయచేసి. వాళ్ళని మనం గౌరవంగా చూసినప్పుడే మనకి వాళ్ళు కూడా బాగా పనిచేస్తారు. అదే ఈ సందర్భంగా ఇంకా బాగా పనిచేయాలని కోరుకుంటున్నాను. Okay, thank you.
ఇంకా బా.